జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు విభాగము యాభై మూడు వాలి వధ. ఇందులో ధర్మము తెలియని వాలి శ్రీరాముడిని నిందిస్తాడు, దూషిస్తాడు. అది ఎలా జరుగుతుందో ఈ ఎపిసోడు చూద్దాం. ఎపిసోడును రాబోయే ఇంకా రెండు ఎపిసోడ్లు కూడా వాల్మీకి మహర్షి చాలా బాగా రాశారు. అతను చూస్తూ జరిగిన రామాయణం కదా, అందుకనే బాగా వ్రాయగలిగారు ఆయన. శ్రీరాముడు తన ఆప్తమిత్రుడు సుగ్రీవునికి మాట ఇచ్చాడు. మీ అన్న అధర్మం చేశాడు వాలి, నీవు ధర్మంగానే ఉన్నావు, నువ్వు చెప్పగా విన్నాను, ఇతరత్ర విచారించుకున్నాను కూడా, గనుక నేను మీ అన్నను శిక్షిస్తాను, నువ్వు మీ అన్నతో యుద్ధంకు వెళ్ళు అంటాడు. వాలితో యుద్ధం సుగ్రీవునికి జరుగుతుంది. సుగ్రీవుడే పిలుస్తాడు. మొదటిసారి ఓడిపోయి వస్తాడు. మళ్ళీ రెండవసారి ఒక మాల వేసుకుని వెళ్ళి గుర్తింపుగా యుద్ధం చేస్తాడు. అప్పుడు శ్రీరాముడు చెట్టు చాటు నుండి తన బలమైన శరంతో వాళ్ళ యొక్క వక్షస్థలాన్ని చీల్చేస్తాడు. తరువాత వాలి తన వక్షస్థలము శ్రీరాముని శరముతో చీలిపోగా నేలపై పడిపోయి శ్రీరాముని చూస్తాడు. ఇలా అంటాడు కోపముతో వాలి, శ్రీరామ, నీవు దశరథ మహారాజు జ్యేష్ఠపుత్రుడివి రాముడు అని విన్నాను. నీ తండ్రి బహుధర్మశాలి, నీవు చూడగా దుష్టుడి వలె ఉన్నావు. కానీ నేను విన్న ప్రకారము నీవు ధర్మాత్ముడివని, నీతిమంతుడవని, ఏకపత్ని వ్రతుడవని, ఆడి తప్పవని, ధర్మగుణ సంపన్నుడవని ప్రజలు అనుకుంటే విన్నాను. కానీ నీవు అట్లాంటి వాడివి కాదు. నీవు పరమ నీచుడివి, దుర్మార్గుడివి, అధర్మపరుడివి అని నిందించాడు వాలి. ఓ క్షత్రియ రామ, నీకు ఇది ఏమి ధర్మమయ్యా? నేను ఒకనితో ద్వంద్వ యుద్ధం చేస్తున్నాను. ఆ యుద్ధములో మాలో ఎవరో ఒకరము గెలిచేదము. నీవు చెట్టు చాటు నుండి, ఆ పొదల మాటు నుండి నా పైన శరాన్ని సంధించి నన్ను నేల కూల్చావు. ఇది నీకు ధర్మమా?
నీకు ధర్మము తెలియదా? నువ్వు ధర్మపరుడివా అన్నాడు. ఇంకా అంటున్నాడు, కోపం ఆగట్లేదు వాలికి. ఓ శ్రీరామ, నీవు ఇంద్రియ నిగ్రహం కలవాడివని, మనోనిగ్రహం కలవాడవని, సహనము, ధర్మాచరణము, ధైర్యము, సత్యవ్రతము, పరాక్రమము, అపరాధులను శిక్షించు వంటి ధర్మాలు కలవాడవని, క్షత్రియుడివని విన్నాను. ఆ ధర్మ గుణాలు అన్నీ నీలో ఉన్నవని నేను భావించాను. కానీ నీలో ఆ ధర్మగుణాలు ఏవీ లేవు. నా భార్య వద్దనను నేను యుద్ధానికి వచ్చాను. కారణం నీవు ధర్మము తప్పవని. ఎందుకంటే నాకు తెలిసింది వేగుల ద్వారా శ్రీరాముడట సుగ్రీవునికి అండగా ఉన్నాడట అని విన్నాను. కానీ రాముడు ధర్మగుణం గలవాడు, అతడు ధర్మంగా ఉండును, అధర్మం చేయడు అని నమ్మి నేను నా భార్య వద్దన్నా కూడా నా తమ్ముడితో యుద్ధంకి వచ్చాను నేను. కానీ నేను తెలిసినది వమ్ము అయినది. నీవు ధర్మపరుడు కాదు, నీవు ధర్మ మార్గం విడిచిన వాడవు, అధర్మపరుడివి. నీ ఆచార వ్యవహారాలు లోపభూయిష్టంగా ఉన్నాయి. నీవు పచ్చని గడ్డితో కప్పబడి ఉన్న బావి వంటి వాడివి, బూడిదలో దాగి ఉన్న నిప్పు వంటి వాడివి, ధర్మం అనే ముసుగు వేసుకున్న అధర్మపరుడివి, సత్పురుషుని వేషంలో ఉన్నటువంటి మహాపాపాత్ముడివి, ధర్మాత్ముడివని పేరును అడ్డుపెట్టుకొని లోకాన్ని మోసగిస్తున్నావు నీవు. ఇది వాస్తవం కాదా? ఓ రామా, నేను నిన్ను ఏ దేశంలో కానీ ఏ పురంలో కానీ ఎన్నడూ చూడలేదు. నీకు నాకు ఎట్టి వైరము మునుపు లేదు. మరియు ఎందుకు నన్ను నీవు అకారణంగా దొంగతనంగా శరముతో నేలగూల్చావు? నీకు నేను ఎట్టి అపక అపకారం చేసి ఉన్నాను? ఓ క్షత్రియుడా, నేను నిన్ను నిందించలేదు ఇప్పుడు, ఇంతకుముందు కూడా ఎప్పుడు నిన్ను ఎటువంటి నిందలు చేయలేదు నేను. నీవు నాతో యుద్ధం కూడా ఎప్పుడు చేయలేదు. నీవు ధర్మపరుడు వలె బయటికి కనిపిస్తూ జటావల్కములు దా ధరించి ముని రూపంలో ఉన్నావు. నేను వేరే వాడితో యుద్ధం చేస్తున్నప్పుడు నీవు పొదలమాటు నుంచి నాపైకి శరప్రయోగము చేయటం నీకు ధర్మమా?
ఇట్టి అధర్మము నువ్వు చేయవచ్చునా? క్షత్రియుడి పేరుకి రాజవంశంలో జన్మించావు, నీ తండ్రి గొప్పవాడు, నీవు వేదములను ధర్మశాస్త్రాలను చదువుకున్నావని విన్నాను. కానీ నీవు ధర్మ మార్గము విడనాడి అధర్మ మార్గాన్ని అవలంబించావు. ఎవడైనాను ఇట్టి అధర్మము చేయునా? నీవు చేశావు. నీవు పరమ అధార్మికుడివి. ఓ రామ, రాజవంశములో ధర్మజీవనులు శాంతగుణము కలవారు, ధ్యానము, సహనము, ధర్మాచరణము, సత్యవ్రతము, ధైర్యము, పరాక్రమము, నేరస్తులను విచారించి దండించువారు ఉంటారు నాకు తెలియదు. మరి నీవు వనచరులను అధర్మంగా చంపబూనితివే, నీకు ఇది ఏమి ధర్మము? రాజధర్మమును ధర్మపరులు మార్గంగా తీసుకుంటారు. నీవు రాజమార్గాన్ని తారుమారు చేశావు, ధర్మంగా ప్రవర్తించలేదు. నీవు కామదాసుడివి, కోపిష్టివి, చపలుడివి, అచర స్థిర చిత్తుడివి. అంటే నీ చిత్తము స్థిరంగా ఉండదు, నీకు రాజధర్మము తెలియదు, నీవు విచక్షణారహితంగా ప్రవర్తించువాడు, విశృంఖల ధర్మము కలవాడివి నీవు. నీవు ఉత్తమ ధర్మములు నీకు తెలియవు, నీకు తోచిన విధంగా ప్రవర్తిస్తావు, అదే ధర్మము అని చెప్తుంటావు. నీవు పరమ అధార్మికుడివి. ఓ క్షత్రియ రామ, నీకు ధర్మముపై ఆదరభావము లేదు అని విశదమవుతున్నది. నీకు స్థిర బుద్ధి కూడా లేదు. నీ ప్రవర్తన విశృంఖలమైనది. నీవు ఇంద్రియములకు వశుడువు, ఇంద్రియములు నీ అదుపులో లేవు. అన్యాయంగా అధర్మంగా నన్ను చంపబూనావు. నీకు నేను ఎట్టి హానియూ చేయలేదు. ఈ చర్యపై సత్పురుషులకు నీవు రాబోయే కాలంలో ఏమని సమాధానం చెప్పెదవు? వాళ్ళని సంహరించారు అని అందరూ అంటారు. అప్పుడు నీవు నీ యొక్క చర్యను ఏ విధంగా సమర్థించుకుంటావు? నీకు కారణం ఉన్నదా? ఏ రఘురామ, నీవు ఋషులకు, సన్యాసులకు, వానప్రస్థులకు న్యాయం చేస్తున్నా అంటావు, విన్నాను. నిజమా? నీవు వానప్రస్థుడవైతే జింక చర్మము ధరించి ఆసనాదులకు జింక చర్మాన్ని వాడుతారు. నా చర్మం నీకు ఉపయోగపడదే. నేను వానరుడిని, వానర చర్మాన్ని ఎవరు కూడా ఆసనాలకు ఉపయోగించరే. మరి నువ్వు ఎందుకు నన్ను సంహరించావు? నా చర్మం కూడా నీకు ఉపయోగపడదు కదా.
మరియు నీవు ధర్మాన్ని పాటించిన వాడవైతే నా మా నా మాంసాన్ని భక్షించాలి. అందుకు నువ్వు క్షత్రియుడు కనుక వేటాడవచ్చును. కానీ పంచనక జంతువులలో భక్షించే జీవుల్లో నేను లేనే, వానరాలు లేవు అని చెప్పాడు మనువు కదా. పంచముఖ పంచనక జంతువులలో ముళ్ళపంది, వరాహము, ఉడుము, కుందేలు, తాబేలు వంటి జంతు మాంసాన్ని బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అందరూ కూడా ఆహారంగా భక్షిస్తారు. కానీ వానరాన్ని భక్షించరు కదా. మరి నన్నే సంహరించితివి? నీకు ఏ అవసరం ఉన్నది? ఏ ధర్మం ఉన్నది? నీకు ధర్మమే లేదు. ఓ రాజకుమార, నీవు శీలవతి అయిన యువతికి భర్తవు. నీవు ధూర్తుడవై ఉన్నావు, కరుణలేని వాడివై ఉన్నావు. నీవు ఎట్లాంటి వాడివంటే ఉత్తమురాలు శీలవతి అయినటువంటి యువతిని ఒక ధూర్తునికిచ్చి వివాహం చేసిన సో అతడు ఆ స్త్రీని ఎలా హింసించునో, ఎలా అవమానపరచునో, ఎలా ఇతరులకు అప్పగించునో అట్లాంటి వాడివి నీవు. ధర్మాన్ని నీవు ఆ విధంగా నీకు అనుకూలంగా మలుచుకున్నావు. నీవు ధర్మరహితుడివు. నీవు నక్క వంటి కుటిల నీతి పరుడివి. ఆ ఉత్తముడైన దశరథ మహారాజుకి ఎలా జ్యేష్ఠకుమారుడుగా జన్మించావో నాకు అర్థం కావడం లేదు. నీవు పరమ కుటిలుడివి, ధర్మరహితుడివి. నీకు నాతో యుద్ధం చేయాలని ఉంటే నాతో ద్వంద్వ యుద్ధానికి రావాల్సింది. ఆ ద్వంద్వ యుద్ధంలో నీవో నేను గెలిచేవారమో తెలిసేది. నీవు తప్పక నా చేతిలో మరణించి ఉండేవాడివి. కానీ నీవు నాతో ద్వంద్వ యుద్ధానికి రాలేకపోయావు. ఓ క్షత్రియ రామ, నేను నా భార్య అడగగా చెప్పి తిని. నేను నా తమ్ముడు సుగ్రీవుడిని చంపను అని ఆమెకు మాట కూడా ఇచ్చాను. అతని యొక్క వంటి తీట తీసి దేహశుద్ధి చేసి పంపించు అని అనుకున్నాను. కానీ నీవు దొంగచాటుగా పొదలమాట నుంచి నన్ను ఈ విధంగా పడగొట్టావు. నీకు ధర్మం తెలియదు, ధర్మము లేనివాడివి. నీకు నీ భార్య దూరమైనది. నీ భార్యను ఎవడో ఎత్తుకుపోయాడు రాక్షసుడు, వాడు రావణాసురుడు. ఆ మాట నాకు చెప్పి ఉంటే, నువ్వు నాతో మైత్రి చేసి ఉంటే ఈ పాటికే తెచ్చి సీతను గౌరవంగా నీ ముందు ఉంచేవాడిని, ఆ రావణాసురుడిని నీ పాదాలపై పడవేసేవాడిని. కానీ నీవు బలహీనుడిని స్నేహంగా చేసుకున్నావు. ఓ శ్రీరామ, ఈ భూమిపై జన్మించిన వారు నేడో రేపో వెనకో ముందో చావక మానరు, చనిపోవుదురు అని నాకు తెలుసును, నీకు తెలుసును. కానీ నన్ను నువ్వు అధర్మంగా సంహరించావు, నీవు అధర్మపరుడవయ్యావు. ఈ నీ యొక్క దుష్ట చర్యను ఏ విధంగా సమర్థించుకొందువు? రేపు సత్పురుషుల ముందు నీకు అధర్మము ప్రాప్తించలేదా? నీవు అధర్మపరుడివి కాదా అని ఆ విధముగా ఆ వానరరాజు శ్రీరాముల వారిని నిందిస్తూ శాపనార్థాలు పెడుతూ రక్తం కక్కుతూ అలా భూమిపైన ప్రాణాలతో ఉన్నాడు. జై శ్రీమన్నారాయణ.